మీడియా మిత్రులకు నమస్కారం. తెలుగు రాష్ట్రాల్లో తమకున్నటువంటి శక్తిని, యుక్తిని సమాజం కోసం వెచ్చించి ఈరోజు ప్రభుత్వాలు ఆదుకోకున్నా, పత్రికా టీవీ యాజమాన్యాలు ఆదుకోకున్నా తాము తమ వంతు బాధ్యతగా సమాజానికి సేవ చేయాలని వ్యక్తిగతంగా ఏర్పాటు చేసుకున్నటువంటి యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా సమాజంలో జరుగుతున్నటువంటి మంచి చెడును తెలియజేసేటువంటి బాధ్యతను తీసుకున్నటువంటి యూట్యూబ్ జర్నలిస్ట్ మిత్రుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వీరిని తెలుగు రాష్ట్రాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 23 జిల్లాల నుంచి ఎవరైతే సామాజిక స్పృహ, సమాజం పట్ల అవగాహన నుండి నిస్వార్థంగా పనిచేస్తున్నారో వారిని అనంతపూర్ జిల్లా కేంద్రానికి నవంబర్ 2వ వారంలో ఆహ్వానించి వారిని సత్కరించాలనేటువంటి కార్యక్రమాన్ని రిజర్వేషన్ల పరిరక్షణ సమితి, Reservation Employees Federation, Mahatma Phule Charitable Trust ద్వారా వీరిని అభినందించేటువంటి కార్యక్రమం చేపడతా ఉన్నాం. వీరికి ముఖ్యంగా మేము ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో ఏవైనా కూడా మీరు సమాజం పట్ల వెలిబుచ్చినటువంటి అభిప్రాయాలు కావచ్చు, లేదా మీ సందేశాలు కావచ్చు, మీరు సమాజంలో గుర్తించినటువంటి సామాజిక సమస్యలను కావచ్చు, మీరు మీ యూట్యూబ్ ఛానల్లో పొందుపరిచినట్లయితే వాటిని ఈ నెల కానీ లేదా అక్టోబర్ 2వ వారం లోపల తెలియజేసేటువంటి బాధ్యతను రిజర్వేషన్ల పరిరక్షణ సమితి ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్, వాట్సాప్ నెంబరు 9941889999 ఈ నెంబర్కు మీరు చేసినటువంటి కార్యక్రమాల్ని తెలియజేస్తే మీకు వ్యక్తిగతంగా మా సంస్థ ద్వారా ఆహ్వానాన్ని పంపడం జరుగుతుంది. నవంబర్లో మిమ్మల్ని అందరినీ కూడా అభినందించేటువంటి కార్యక్రమాన్ని రిజర్వేషన్ల పరిరక్షణ సమితి చేపట్టింది. ఎందుకంటే కార్పొరేట్ వ్యవస్థల చేతుల్లోకి మీడియా వెళ్ళిన సందర్భంగా, కార్పొరేట్ వ్యవస్థ చేతుల్లోకి రాజకీయాలు వెళ్ళిన సందర్భంగా ప్రజలకు దిక్కెవరు అన్నప్పుడు ఈ యూట్యూబర్సే ప్రాణాలకు సైతం తెగించి వారికి ఎలాంటి ఆదాయ మార్గాలు లేకున్నా కూడా సమాజం కోసం ఒక యుద్ధం చేస్తున్నటువంటి యూట్యూబర్స్ని అభినందించాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా రిజర్వేషన్ల పరిరక్షణ సమితి చేపట్టింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి త్వరలోనే ఆ సమయాన్ని, వేదికను మీ ద్వారా తెలియజేస్తామని చెప్పి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి వ్యవస్థాపకులు డాక్టర్ పోతుల నాగరాజు గారు మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు.